హాయ్ అండి. ఇల్లు కట్టుకునే ఓనర్స్ అయినా టాపీ మేస్త్రీలకైనా ఇంటి వాస్తు అర్థం కావాలంటే ఖచ్చితంగా దిశలు వాటి మూలలు అర్థం అవ్వాలండి. ఇదిగోండి, ఇంటికి తూర్పు ముఖంగా ఇదిగో చూడండి, ఇది తూర్పు. ఇక్కడ నుంచి ఇక్కడికి తూర్పు ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయం అంటారు. ఇది ఆగ్నేయ మూల అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దక్షిణ ఆగ్నేయము అంటారు, దక్షిణాగ్నేయం అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడికి దక్షిణ భాగము, ఇక్కడి నుంచి ఇక్కడికి దక్షిణ నైరుతి అంటారు. ఇది నైరుతి మూల అంటారు, ఈ కార్నర్ నైరుతి మూల అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు దక్షిణ ప పశ్చిమ నైరుతి అంటారు, పడమర నైరుతి అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పడమర అంటారు, పడమర మధ్య భాగం ఇది. ఇది పడమర నైరుతి. ఇక్కడి నుంచి చూసినట్లయితే ఇది పడమర వాయువు భాగము. ఈ కార్నర్ని వాయువు వాయువు అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ చూసినట్టయితే ఉత్తర వాయువు భాగం అంటారు దీన్ని. ఈ మిడిల్ వచ్చేసరికి మళ్ళీ ఉత్తరము. ఇక్కడి నుంచి ఈ ఈశాన్య మూల వరకు ఉన్న ఈ భాగాన్ని ఉత్తర ఈశాన్యం అంటారు, ఉత్తర ఈశాన్యం అంటారు. ఇక్కడి నుంచి ఈ మధ్య వరకు ఉన్న భాగాన్ని తూర్పు ఈశాన్యం అంటారు. ఖచ్చితంగా ఈ దిశలు ఈ బా ఈ దిశలు ఖచ్చితంగా అందరికీ తెలిసి ఉండాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ చూడండి.